క్రిస్మస్ బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. డిసెంబర్ 7వ తేదీ 2024వ సంవత్సరము శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము స్వస్థత వాగ్దానము. మత్తయి సువార్త 1వ అధ్యాయము 23వ వచనము. ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు పుట్టుక అనేది కొన్ని తరములుగా వేచి ఉండిన ప్రవచనం యొక్క నెరవేర్పు. భూమి పుట్టినది మొదలుకొని మానవ జీవితం పాపమయమైపోయినది. మొదటి ఆదామును ఎంత పవిత్రముగా యెహోవా దేవుడు మట్టితో చేశాడో అదే పవిత్రత క్రమేణా దిగజారిపోయినది. మొదటి ఆదామును ఎంత పవిత్రంగా యెహోవా దేవుడు మట్టితో చేశాడో అదే పవిత్రత క్రమేణా దిగజారిపోయినది. ఆదాము అవ్వల నుండి ప్రారంభమైన పాపము పోవాలని, నీతిమంతులైన ప్రజలు మెస్సయ్య దిగిరావాలని దేవుడిని నిరంతరము వేడుకుని ప్రార్థించేవారు. ఆ ప్రార్థనలో ఎందరో ప్రవక్తలు తమ ప్రవచనముల ద్వారా నీతి బోధలు చేస్తే దుర్మార్గులు వారిని చంపేవారు, చంపడానికి చూచేవారు, వేటాడి మరీ హతమార్చేవారు దుర్మార్గులు. ఇట్టి భయంకరమైన పరిస్థితుల్లో దేవాది దేవుడైన యెహోవా తానే నరావతారిగా ఈ లోకమునకు తల్లి గర్భమందు ఉద్భవించడానికి ప్రవక్తలు చెప్పిన ప్రవచనము నెరవేర్పుకు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించాడు. అందుకే ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాటలు నెరవేరునట్లు ఇదంతా జరిగినదని వ్రాయబడి ఉన్నది. పరలోకము నుండి దిగివచ్చిన యేసు మనకు తోడుగా ఉండి మనలను రక్షించడానికి Emmanuel అను పేరు పెట్టబడినది. మనకు తోడుగా నిలిచిన యేసయ్యను ఎల్లప్పుడూ ఆరాధించే ధన్యకరమైన జీవితంతో క్రిస్మస్ ఆరాధనలు, దీవెనలు, ఆశీర్వాదములతో నింపబడుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.